హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, కాలినడకన తిరుమల వెళ్లే భక్తులకందరికీ కూడా TTD ముఖ్యమైన అలర్ట్ అయితే జారీ చేసింది. కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి తీసుకొచ్చింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నడిచి దర్శనంకు వచ్చే భక్తులందరికీ కూడా అలర్ట్ అయితే జారీ చేసింది TTD. కొన్ని కీలక మార్పులు చేసింది. సో వివరాలు చూస్తే, తిరుమలకు నడిచి వెళ్లే భక్తులకు TTD కీలక సూచనలు చేసింది. నడకదారి మార్గంలో నిత్యం వేలాది మంది భక్తులు తిరుమల శ్రీవారి దర్శనానికి అయితే వస్తూ ఉంటారు. తాజాగా TTD ఈ మార్గంలో కొన్ని కీలక నిర్ణయాలను అమలు చేస్తోంది. తిరుమల తిరుపతి పరిధిలో మళ్ళీ చిరుతల సంచారంతో కొన్ని ఆంక్షలు విధించింది. భద్రతా పరంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. 2 రోజుల క్రితం అలిపిరి తిరుమల నడక మార్గంలోని 7వ మైలు దగ్గర చిరుత సంచారంతో TTD vigilance విభాగం మళ్ళీ అప్రమత్తమైంది. చిరుతను పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తూనే భక్తులకు అలర్ట్ జారీ చేస్తున్నారు. తిరుమలలో చిరుతలు కదలికలు గుర్తించారు. చిరుతల సంచారంతో TTD vigilance, అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. నడకదారి మార్గంలో భక్తుల రాకపోకలపైన ఆంక్షలు విధించారు. భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. అలిపిరి వద్ద నుంచి తిరుమలకు నడక మార్గాన వెళ్లే భక్తులను ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు యథావిధిగా అనుమతిస్తున్నారు. అనంతరం ఆ తర్వాత మాత్రం గుంపులు గుంపులుగా పంపిస్తున్నారు. ఒక్కో బృందంలో 70 నుంచి 100 మంది భక్తులు ఉండేలాగా విజిలెన్స్ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. ఇక అలాగే ముఖ్యంగా ఇది గమనించండి, 12 సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులను మధ్యాహ్నం నుంచి ఈ కాలినడక మార్గంలో అయితే అనుమతించడం లేదు. రాత్రి 9:30 గంటల తర్వాత అలిపిరి నడక మార్గాన్ని మూసివేస్తున్నారు. గతంలో కూడా చిరుత దాడిలో ఒక చిన్నారి ప్రాణం కోల్పోయింది. అంతకుముందు మరో చిన్నారి తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో చిన్నారుల అనుమతి విషయంలో TTD ప్రత్యేకంగా సూచనలు చేస్తున్నారు. రాత్రి సమయంలో పూర్తిగా నడక మార్గాన్ని మూసివేస్తున్నారు. ఇప్పటికే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కెమెరాల ద్వారా చిరుతల కదలికలను ఎప్పటికప్పుడు గుర్తిస్తున్నారు. ఇక ఇదే సమయంలో అటవీ శాఖ సిబ్బంది చిరుతల కదలికల ఆధారంగా పట్టుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ముందుగా భక్తులకు ఎలాంటి సమస్య రాకుండా ఆ అవసరమైన చర్యలపైన ఫోకస్ చేశారు. TTD అధికారులు సైతం భక్తులకు కీలక సూచనలు చేశారు. శ్రీవారి దర్శనానికి టోకెన్లు, టికెట్లు పొందిన భక్తులు నిర్దేశించిన సమయానికి క్యూ లైన్లోకి ప్రవేశించాల్సిందిగా TTD విజ్ఞప్తి చేసింది. ఇదే విషయాన్ని పలుమార్లు ప్రచార ప్రసార మాధ్యమాల ద్వారా కూడా భక్తులకు తెలియజేశాం. అయినప్పటికీ ఇటీవల కొంతమంది భక్తులు తమకు కేటాయించిన సమయానికంటే ముందే క్యూ లైన్ల వద్దకు వెళ్లి క్యూ లైన్లోకి అనుమతించాలని సిబ్బందితో వాగ్వాదానికి దిగుతున్న అంశాన్ని TTD గుర్తించింది. మరికొంతమంది సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయడం సరైన విధానం కాదని కూడా పేర్కొంది. భక్తులకు తిరుమలలో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవని TTD మరోసారి స్పష్టం చేసింది. సో కాలినడక వెళ్ళేవారు మాత్రం ఖచ్చితంగా గమనించండి, 12 దాటితే 12 సంవత్సరాల చిన్నారులను మధ్యాహ్నం నుంచి అయితే పైకి కాలినడక మార్గంలో అనుమతించడం లేదు. అలాగే రాత్రి 9:30 దాటిన తర్వాత పూర్తిగా అలిపిరి నడక మార్గాన్ని అయితే మూసివేస్తున్నారు.